ఇప్పుడు అందరి దృష్టి జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయబోయే మేనిఫెస్టో మీద. ఈ నెల పద్దెనిమిదో తేదీన మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారని, అది కూడా అనం అనంతపురం జిల్లాలో దాదాపు ఒక పది లక్షల మందితో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి మరి మేనిఫెస్టో విడుదలకు రంగం సిద్ధం చేసుకుంటున్నారని. ఇప్పటి వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా నవరత్నాలు అనే కాన్సెప్ట్ ఎంతవరకు సక్సెస్ అయ్యింది, ఎంతవరకు ఆదరించారు జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ ఇప్పుడు అదే విధంగా ఒక నవరత్నాలు లేదంటే దశరత్నాలు లేదంటే నవ వజ్రాలు ఇలాంటివన్నా తీసుకొస్తారా? మేనిఫెస్టో రూపకల్పన ఎలా ఉంటే బాగుంటుంది, ఎటువంటి అవకాశాలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చే అవకాశం ఉంటుంది, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఒక సక్సెస్ఫుల్ మేనిఫెస్టో గురించి ఖచ్చితంగా కొన్ని తరాలు చెప్పుకుంటారు అంటారు. ఇప్పటికే ఒక రిమార్క్ ఉంది టీడీపీ మీద, లాస్ట్ టైం వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో ఇప్పటికే వెబ్సైట్లో ఎక్కడ దొరకదు, డిలీట్ చేసేసారు అంటారు. ఆ పాత ఏదైనా పట్టుకుని ఉంటే ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు ఆరు వందల హామీలు నెరవేర్చినవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు చూసుకుంటే మాత్రం ఆ తొమ్మిది కూడా అందరిని ఆకట్టుకున్నాయి. ఒక రకంగా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూసుకున్న తొంభై ఏడు శాతం సక్సెస్ అయ్యారు. ఇప్పుడు కొత్త మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు రేపు పద్దెనిమిదో తేదీన. అంటే ఇది ఎలా ఉండబోతోంది? మళ్ళీ పేద ప్రజలనే టార్గెట్ చేసుకొని అదే సంక్షేమం అదేనా, లేదంటే అన్న మార్పులు చేస్తే బెటర్, ఇలాంటి ఆలోచన ఏమైనా ఉంటుందా?
గతంలో అసలు మేనిఫెస్టో గురించి ఎవడు పట్టించుకునేవాడు కాదు. మేనిఫెస్టోని చదివి ఓటేసినది ఎవడన్నా ఉన్నాడని నేను అనుకోను.
అంటే గతంలో అంటే మీరు బిఫోర్ టూ థౌజండ్ ఫోర్టీన్ అట్లానా?
అంతే. మేనిఫెస్టోలకు సంబంధించిన చర్చ రెండు వేల పద్నాలుగు నుంచి ప్రారంభమైంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టోలో రుణమాఫీ పెట్టామని చెప్పడం మొదలు.
అవునవును అవును.
అయితే అప్పుడు కూడా మేనిఫెస్టో అంతా ఎవడో చదవాల, ఆ మొత్తం మీద రుణమాఫీ అనే పదం గుర్తుండిపోయింది.
కానీ ఆ పథకాలు
రాజశేఖర రెడ్డి టైంలో కూడా మేనిఫెస్టో అంతా ఎవడో చదవాల.
అవును,
ఏదైతే రైతులకు ఉచిత విద్యుత్తు అట్లాంటివి మాత్రమే గుర్తున్నాయి.
తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్. అవును
అట్లాంటివి తప్పించి ప్రతిసారి కూడా మేనిఫెస్టో మొత్తం చదవరు. చదివితే గనక ప్రతి స్కూ కాలేజీ పిల్లలకి ల్యాప్టాప్లు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. ఎవరికి ఇచ్చారు? ఎవరు అడిగారు అసలు? అప్పుడు చంద్రబాబు గారి టైంలో ప్రతి పిల్లలకి కూడా పిల్లలు పుట్టగానే ఇరవై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ అన్నారు.
అవునవును అవునవును
అది ఎవరికి ఇచ్చారని?
అవును అవును.
కాబట్టి అవన్నీ కూడా మేనిఫెస్టోను అసలు చదివింది లేదు. ఆ తర్వాత మేనిఫెస్టోలో ఇది ఎందుకు అమలు చేయలేదని అడిగినోడు లేడు.
కానీ వందల వందల హామీలు ఇచ్చేస్తారు, అంటే ఒక పుస్తకం లాగా తయారు చేసి.
అదే అంతే. వాస్తవంగా అంత డీటెయిల్డ్గా వాళ్ళు రాసినంత రాయడానికి చాలా కష్టపడి ఉంటారు మేనిఫెస్టో కమిటీ.
అవును, చాలా మంది మేధావులు అందరూ కూర్చుని తయారు చేస్తారేమో అది.
కానీ అది అమలు చేసేందుకు మాత్రం అంత కష్టపడే టీం ఉండదు. అదే దరిద్రం, దౌర్భాగ్యం.
అవును,
అందువలన ఏ పార్టీలు మేనిఫెస్టోలు చూసినా ఏమున్నది గర్వకారణం, చెత్త కుండీల్లో మసాలా బండ్లల్లో దొరికేటువంటి చిత్తు కాగితాలు అనేటువంటి కాన్సెప్టే అవుతుంది.
చిత్తు కాగితాలలాగా మారిపోవాల్సిందే. అవును.
అయితే మొన్నటిసారి నవరత్నాలకు సంబంధించి అందుకే భారీ మేనిఫెస్టో పెట్టకుండా తొమ్మిది పాయింట్స్ అన్నటువంటి కాన్సెప్ట్తో తెర మీదకి తీసుకొచ్చారు.
సింపుల్గా అవును.
అందులో ఏడు సంపూర్ణంగా అమలైన, రెండు అసంపూర్ణంగా ఉన్నాయి. ఒకటి జాబ్ క్యాలెండర్ది ఒకటి, జనవరికి జాబ్ క్యాలెండర్ అన్నది ఒకటి, మద్య నిషేధం, సంపూర్ణ మద్య నిషేధం, ఈ రెండు మాత్రం నవరత్నాలు ఫెయిల్యూర్ కాన్సెప్ట్. మిగతా అన్నీ సక్సెస్ఫుల్గానే చేసుకొచ్చారు.
అంటే సాధ్యం కాలేదనాలా, ఫెయిల్యూర్ అనాలా?
ఫెయిల్యూర్ అని అనాలి, ఎందుకంటే మద్య నిషేధం, సంపూర్ణ మద్య నిషేధం అన్నటువంటి దాంట్లో దశల వారీగా తీస్తానని చెప్పేసి అసలు ఏమీ చేయలేకపోయారు కదా. మొదట్లో ఒక ఇరవై శాతం తీశారు, అదే అవి కాదు, అవి దాంట్లో రాయలేదు కదా.
అంటే బెల్ట్ షాపులు తీసేశారు కదా, వైన్ షాపులు దానిలో భాగం కాదా మద్యపాన నిషేధంలో భాగం?
ఐదు సంవత్సరాల తర్వాతన మద్య నిషేధం అన్నటువంటిది మెయిన్ పాయింట్, అది చేయలేదు కదా. మిగతాది నువ్వు ఏ దశల వారీగా చేస్తావో నాకు అనవసరం కదా.
అంటే స్టార్ట్ చేశారా లేదా అని అనేది, అది స్టార్ట్ అయిందా లేదా మద్యపాన నిషేధం సమ్మ
అదే స్టార్టింగు ఎండింగు పాయింట్ కాదు, అది ఎప్పుడు మాట్లాడాలా? ఫస్ట్ ఏడాది ఇరవై శాతం తీసేసినప్పుడు మాట్లాడతాం, రెండో ఏడాది పదమూడు తీసినప్పుడు మాట్లాడతాం, బాగానే చేస్తున్నారు. కానీ అంతిమ దశకు వచ్చాక కూడా అమలు చేయలేదుగా.
అదే
అంతిమ దశకు వచ్చిన తర్వాత ఇవాళ రోజున ఏముండాలా? ఓన్లీ బెల్ట్ షా ఇదే దాన్ని ఏమంటారు, మద్య నిషేధం అనేటువంటిది కంప్లీట్గా అమల్లోకి రావాలి, స్టార్ హోటళ్ళలో మాత్రమే అందుబాటులోకి రావాలి.
స్టార్ పబ్బుల్లోనే స్టార్
కాబట్టి అది ఫెయిల్ అయినట్టు, కంప్లీట్ ఫెయిల్ అయినట్టు అది మద్య నిషేధానికి సంబంధించి. బెల్ట్ షాపులు పర్మిట్ రూములు అనేటువంటి కాన్సెప్ట్ ఆ రోజు నా మొక్కే చెప్పచ్చు.
అంటే ఒకేసారి సామాన్యులకి
అప్పుడు మేము బెల్ట్ షాపులు పర్మిట్ రూములు తీసేస్తాం, అలా కాదు కదా చెప్పింది,
అంతే, అప్పుడు దాన్ని సంపూర్ణ మద్యపాన నిషేధం అంటారు.
అంతే కదా. అప్పుడు పోనీ అంతవరకు లెక్క అవుతారు.
కానీ ఏ ప్రభుత్వం చేయలేదేమో సామాన్యులకి మద్యం దూరం చేయడం అంటే.
చేయలేనప్పుడు చెప్పడం మానేసి ఎవడడిగాడు నిన్ను బతిలాడలే, ఎవడన్నా అడిగాడే ఏంటి?
అంటే అది ఆరోగ్యంతో ముడిపడి ఉన్న అంశం కదా. ఇప్పటికిప్పుడు తీసేస్తాను నేను ఆపేస్తానంటే ఎట్లా కుదురుతుంది?
అదే అనేది తీసేయాలా నువ్వు? అట్లాగా ఇప్పుడే ఎవడు తీయమన్నాడు? ఐదేళ్ళు టైం ఇచ్చారు నీకు, ఐదు సంవత్సరాలు దశల వారీగా తీసుకుని రావాల్సింది కదా. అసలు ఎక్కడ ఎందుకు కరోనా టైంలో చక్కటి అవకాశం, భగవంతుడు ఇచ్చిన అవకాశం. ఆ టైంలో తాగడం మానేశారు ప్రతి ఒక్కడు, ఇంటికి అలవాటు పడిపోయాడు.
అవును, షాపులన్నీ క్లోజ్ కదా.
బయట తాగడానికి కూడా ఏ అవకాశం లేదు.
లేదు లేదు, అవును.
అట్లాంటి దశలో మళ్ళీ తీసుకొచ్చి మందు షాపులు ఎవడు తెరవమన్నాడు? తెరవడం వల్ల మళ్ళీ అలవాటు పడ్డారు. ఫస్ట్ తెరిచింది మందు షాపులే.
కంటిన్యూ చేసేస్తే అయి అవును అవును.
అదే కనుక ఆ రోజున తీయకపోతే మద్య నిషేధానికి సంబంధించి కీలకమైనటువంటి అంశం అయింది. ఆ రోజున ఎందుకు తీశారు? ఇమ్మీడియట్గా క్యాష్ ఫ్లో బాగా వచ్చేది ఏదైనా ఉందంటే మద్య షాపులే. అంటే మద్య నిషేధ స్ఫూర్తి లేదన్నది అర్థమైపోతుంది అక్కడ ప్రభుత్వం దగ్గర.
అవును.
రెండోది వచ్చేటప్పటికి ఈ జాబ్ క్యాలెండర్, రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిందాన్ని మనం ఖచ్చితంగా ఒప్పుకుంటాం.
జాబ్ క్యాలెండర్.
లక్ష నలభై వేల ఉద్యోగాలు సచివాలయాలు అరవై లక్షలు అనేది అది దశల వారీగా పెట్టినా జనం ఏమైనా సంతోషపడేవాళ్ళేమో.
అవును, గ్రామ సచివాలయాలు. అవును,
ఏడాదికి నలభై వేలు చొప్పున పెట్టి ఐదేళ్లలో రెండు లక్షలు చేసిన
అంటే సచివాలయాలు పెంచలేరు కదా.
అవసరం లేదు. అప్పుడు దశల వారీగా సచివాలయాలు పెట్టేవాళ్ళేమో.
ఒకేసారి కాకుండానా?
ఆయన ఒకేసారి పెట్టేశారు, బాగానే ఉంది.
అంటే ఏడాదికి ఒక యాభై వేలు యాభై వేలు అట్లానా?
కానీ ఇప్పుడు జాబుల గురించి ఏం గొడవ నడుస్తున్నది? ఎవడో కూడా యాభై లక్షలు అరవై లక్షల ఉద్యోగాలు ఏ ఎదవా ఇవ్వలేడు.
అవును, ఒకేసారి సాధ్యం కాదు.
అసలు ఒకేసారి కాదు, అసలు ఏ ప్రభుత్వం దగ్గర యాభై లక్షల ఉద్యోగస్తులు ఉంటారా ఏంటి?
అన్ను ఇంకా అందరినీ తీసి పారేసి కొత్త నెట్టాలి.
హ్మ్.
కాబట్టి అసలు అసాధ్యమైనటువంటి పని.
అదే అసాధ్యం. హ్మ్.
కాబట్టి అవసరమైనంత మేర అవసరాలు తగ్గిపోతూ ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే కంప్యూటర్లు వచ్చిన తర్వాతన సాఫ్ట్వేర్ టెక్నాలజీ వచ్చాక స్టాఫ్ తగ్గిపోతారు క్రమక్రమంగా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ప్రభుత్వాల నెత్తిన ఇప్పుడు చూడండి ఎంత సింపుల్ లాజిక్ అంటే ఇరవై ఇరవై రెండులో డిగ్రీలు పూర్తవుతాయి.
హ్మ్.
వాడు జాబ్ కోసం ఇప్పుడు ఎంత ఇచ్చారు? నలభై నాలుగేళ్ళు.
హ్మ్.
తెలంగాణలో ఇంకో రెండేళ్ళు పెంచారు.
హ్మ్.
అంటే అప్పటిదాకా ఉద్యోగాలు రావు, కొట్టుకుంటూనే ఉంటారు.
అంతే ప్రయత్నాలు. హ్మ్.
నలభై ఆరేళ్లకు ఉద్యోగం ఇచ్చి అరవై రెండేళ్ళకి రిటైర్మెంట్.
హ్మ్. అరవై అంతే.
అంటే ఎన్నేళ్ళు వీళ్ళు చేసేది?
హ్మ్. పట్టుమని పద్దెనిమిది ఏళ్ళు పోనీ.
పద్దెనిమిది ఏళ్ళు ఉద్యోగం చేస్తారు.
హ్మ్.
మళ్ళీ వీళ్ళకు ఇంకొక పా జీవితకాలం పెన్షన్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
జీవితకాలం ఇదివరకటి పెన్షన్ పోయి ఇప్పుడు ఇది జనరల్ పెన్షన్, గ్యారంటీ పెన్షన్ కాకుండా ఇది అసలు ఏంది వీళ్ళు చేసే పద్దెనిమిది సంవత్సరాల ఉద్యోగానికి పాతికేళ్ళు పోషించాలి.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. పోష్ హ్మ్.
పాతికేళ్ళు ఏంటి? అరవై రెండు తర్వాత వాళ్ళు ఎన్నేళ్ళు బతుకుంటే అన్నేళ్ళు, తర్వాత మళ్ళీ వాళ్ళ భార్యకి ఇట్లాంటిది.
భార్యకివ్వాలి. ఓ ఇంట్లో ఒక ఉద్యోగం ఇవ్వాలి మళ్ళీ వాళ్ళకి. హ్మ్.
ఇంకా అసలు దేశంలో ఇక మనం మొత్తం తీసుకెళ్ళేసి వాళ్ళ కోసమే పెట్టాల్సి ఉంటుంది.
ఇంకంతే. అవును.
కాబట్టి ఒక సిస్టమ్ లేదు, వీళ్ళు కన్విన్స్ చేయగలిగిన పరిస్థితిలో లేరు.
హ్మ్.
ఎవడికాడు ఇప్పుడు ఈవెన్ ప్రైవేట్ జాబ్ వాడు కూడా పోనీలో వాడన్నా బాగుపడతాడులే అనుకుంటాడు, ఎందుకు వీడికి లేదు కాబట్టి అవకాశం, అంతే తప్పించి అది మళ్ళీ నీ జేబులో డబ్బులేరా పోయేది అనేటువంటి ఫీలింగ్ ఉండదు ప్రాక్టికల్గా అయితే.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి ఈ రెండింటి విషయాల్లో వాస్తవాన్ని చెప్పే దమ్ము ఎవడికి లేదు.
హ్మ్.
మద్య నిషేధమైన వాస్తవం చెప్పచ్చు, ఇదిగో వద్దంటే కూడా తాగిస్తున్నారు.
అవును.
ఇదివరకటి రోజుల్లో లేడీస్ దూరంగా ఉంచేవాళ్ళు మొగుళ్ళని, నువ్వు తాగితే ఒట్టు అనేవాళ్ళు, రచ్చ రచ్చ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోనీ అమ్మ నా మొగుడు అది నేను సంపాదిస్తున్నాను కదా, నాలుగు రూపాయలు ఇస్తున్నాను, నాడు తాకపోతే కనుక మనిషి మనిషిగా ఉండడు
హ్మ్. హ్మ్. తాగితే కొంచెం తాగేసి వచ్చి సైలెంట్‌గా పడుకుంటాడు. <chuckles> గోలుండదు.
అనే తరహాలో లేడీస్ కూడా తయారైపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు లాంటి అపరమేధావే ఏం మాట్లాడుతున్నారు?
అవును. హ్మ్. హ్మ్.
నేను తక్కువ ధరకే మందు ఇస్తాను, మీ మందు బాబులకు శుభవార్త అని చెప్పే స్థాయికి మన రాజకీయం దిగజారిపోయిందంటే ఒక రా ఒక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినోడు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నాడు, ప్రధానమంత్రి పదవికి పోటీ అనేటువంటి వాడు, అలాగే బిల్ క్లింటన్కి ట్రంప్కి అందరికీ కూడా సలహాలు ఇవ్వగలిగినంతటి మేధావి ఆయనే గల్లీలో ఉన్నటువంటి రోడ్డు మీద మందు కొట్టేవాడు మాట్లాడినటువంటి తరహాలో మద్యం షాపులని నేను తెరిపిస్తా, ఇది మద్యాన్ని అందుబాటు ధరలోకి తీసుకొస్తానంటే ఇంకా అసలు ఇంకా విజన్ ఏంటి, నా పిండాకుడు ఏంటి, ఇంకా ఏముంది అదే అనేది.
అవును. అవును. హ్మ్. హ్మ్. అంటే అందరిని తాగమని ఎంకరేజ్ చేస్తున్నారు. హ్మ్.
ఇంకా ఇక ఆ స్టేజ్కి ఇంకా ఈయన చేయలేకపోతున్నాడు, ఆయనకి చేయను అని చెప్పేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇక రాబోయేటువంటి రోజులు ఇంకా కొత్తగా డిస్కౌంట్ సిస్టమ్స్ ఏమైనా పెడతారేమో, మూడు బాటిల్ తీసుకుంటే ఒక సంక్షేమ పథకం ఫ్రీ అని నేను, లేకపోతే అట్లాంటివి ఏమైనా పెట్టే స్థితికి దిగజారు చేస్తున్నారు.
హ్మ్. అదే. హ్మ్.
ఇతని మీద నేను ఆశ పెట్టుకున్నది, హోప్ పెట్టుకున్నది అది మద్య నిషేధం చేస్తాడనేది, అది పోయింది.
హ్మ్. అలాగనే మద్య నిషేధం లాంటిది తీసుకుంటే ఈ కల్తీ కళ్ళనో, కల్తీ సారానో ఇవి పెరిగిపోయి అనవసరంగా జీవితాలు నాశనం అయిపోతాయి కదా!
మా ఇప్పుడు వ్యభిచారం జరుగుతుందండి కాబట్టి ఇంట్లో ఉన్న పెళ్ళాలందరినీ తీసుకెళ్ళి వ్యభిచార గృహానికి ఇవ్వలేం కదా.
అంటే వాళ్ళు మాన్పించలేం గదా!
అదే అనేది వాళ్ళ వాళ్ళని మానిపించలేదు.
ఒక వ్యసనానికి అలవాటు పడిన వాడిని
వాడెవడో ఏదో పని చేస్తాడు, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ వ్యభిచారంలోకి తీసుకెళ్ళలేం కదా. వ్యభిచారం చేసేవాడు ఎక్కడో ఉంటాడు, ఒకడు వాడు ఒక ఐదుగురు ఉంటారు.
ఉమ్.
అందుకని అందరి పెళ్ళాలని నేను అందరి కూతుళ్ళని చెల్లెల్ని తీసుకెళ్ళి వ్యభిచారం చేయమని చెప్పరు కదా, అంతే కదా.
అవును అవును
ఏదైనా ఇట్లాంటిది ఒకటి తప్పుడు పని చేస్తాడు వాడు, వాడు మారడు కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా తాగండి అంటే ఇప్పుడు ఏమైపోతుంది?
ఉమ్.
మొత్తం సమాజంలో అసలు సెక్యూరిటీ ఉంది, సేఫ్టీ ఉంది.
ఉమ్.
ఎవడు షాప్ ముందు రేపు పొద్దున మళ్ళీ ఇప్పుడు ఈయన ఇది చేశాడు కాబట్టి రేపు ఆయన వచ్చి మళ్ళీ బెల్ట్ షాప్ పర్మిట్ రూమ్ అని పట్టుకొస్తాడు. పట్టుకొచ్చి అక్కడే చీకుల సెంటరును నంచింగ్ సెంటర్లు అన్నీ ఫ్రీ అంటాడు.
అవును
రేపు పొద్దున పచ్చడిగా నంచుకుంటేనేమో పది రూపాయలకి తక్కువ అను, లేకపోతే చీకులు నంచుకుంటే ఇరవై రూపాయలు తక్కువ అంటాడు.
అదే అవును
రేపు పొద్దున ఏముంది, అక్కడే తాగేసి ఆ బయట ఉన్న అమ్మాయి మీద చెయ్యేస్తాడు, కూతురు మీద వేషాలు వేస్తాడు.
అదే
ఏం చేయాలి ఇంకా? సొసైటీని బాగు చేయాల్సినటువంటి ఆంధ్రప్రదేశ్ని నాశనం చేసేటువంటి దిశగా వెళ్తున్నారంటే ఇంకేమనాలి వీళ్ళని?
ఉమ్. కానీ అది పెద్ద సాహసం అవుతుందేమో నిజంగా.
చేసి తీరాలి కదా. నువ్వు సాహసం చేయడానికి కోసమే కదా నిన్ను ఎన్నుకున్నది.
తెగింపు తెగించాలి, సాహసించాలి. ఉమ్.
నువ్వు అడిగిందే, నువ్వేం చెప్పావు? చంద్రబాబు నాయుడికి ఏమాత్రం మానవత్వం లేదు మద్యం అనేటువంటి విషయంలో. ఎంతమంది పుస్తలు తగ్గుతున్నాయి. ఇప్పుడు ఏమవుతున్నది, వీళ్ళే తాగబోయిస్తారు. ఈ తాగబోయిచ్చాక వీళ్ళకి రోగాలు వస్తాయి, ఆ రోగాలకు ఆరోగ్యశ్రీ కింద హాస్పిటల్లో చేర్పిస్తారు. మళ్ళీ ఆ డబ్బులైనా ఎవరు తగలేడుతున్నారు? మనమే కదా.
నా వల్ల కాదు అని తెలిసిపోయిందా జగన్మోహన్ రెడ్డి గారికి, లేదా రేపు రాబోయే మేనిఫెస్టోలో మళ్ళీ దీన్ని ఏమన్నా రిపీట్ చేస్తారా?
చెబితే నమ్ముతారు, నవ్వుతారు ఈసారి, నమ్మను కూడా నమ్మరు.
అదే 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 అదే
ఇంకా ఆయన చెప్తాడు అని నేను అనుకోను.
అదేలే అంటే ద
సాధారణంగా నోరు చెప్పాలి, నోరు విప్పి చెప్పాలి, ఇదిగో మద్య నిషేధం నేను ఇట్లా చేద్దాం అనుకున్నాను కానీ గ్రౌండ్ లెవెల్లో చూస్తే తాగడం ఆగలేమంటున్నారు, అందుకోసం అని చెప్పేసి వదిలేశానని. ఆ మొక్క చెప్తే కనుక వీళ్ళు సెటైర్లు వేస్తారని చెప్పి అవతల సెటైర్ వేసేవాడు ఆడేమో యాభై రూపాయలకే మందిస్తానని చెప్తాడు.
అదే అదే బ్రాండ్లు ఒకటి.
కాబట్టి అదో దరిద్రం మందుకు సంబంధించి.
అంటే అదైతే ఇంకా జరగదు, మేనిఫెస్టోలో ఉండదు. రైతుల విషయంలో లేదంటే రుణమాఫీ విషయంలో ఒక ప్రత్యేకంగా ఒక ఎంపిక ఉంటుందా రేపు మేనిఫెస్టోలో ఉండే?
నేను అనుకోవడం అయితే ఏంటంటే డ్వాక్రా రుణమాఫీ, రైతు రుణమాఫీలకు సంబంధించి కానీ, లేదా వాళ్ళకి ఏదన్నా అమౌంట్ ఫిక్స్డ్గా ఏదన్నా ఏడాదికి ఎంత ఇస్తానన్నో ఐదేళ్లలో ఎంత ఇస్తానని ఏమన్నా చెప్తారేమో అనుకుంటున్నా. ఎందుకంటే మొన్నటిసారి ఆయన డ్వాక్రా రుణమాఫీ చెప్పిన మాట చెప్పినట్టు నిలబడ్డాడు, మాట మీద నిలబడ్డాడు. అందులో భాగంగా నాలుగు సంవత్సరాల్లో డ్వాక్రాలో ఎంత లోన్ తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రూప్కి మొదట్లో ఐదు లక్షలు, తర్వాత పది లక్షలు, తర్వాత ఇరవై లక్షలు ఇట్టిస్తారు.
అవును.
అట్లా తీసుకుంటే ఇప్పుడు ఐదు లక్షలు తీసుకున్నారంటే పది మంది డ్వాక్రా గ్రూపులు ఉండేది, పది ఐదులు యాభై వేల రూపాయలు చొప్పున వచ్చాయి.
అవును, మనిషికి యాభై వేలు.
రెండు వేల పంతొమ్మిదిలో ఈయన అధికారంలోకి వచ్చే నాటికి లెక్క కట్టించి ఇరవై ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల కోట్లను లెక్క కట్టించి ప్రతి ఒక్కళ్ళది ఆ రోజు నుంచి కూడా నాలుగేళ్లలో రుణమాఫీ చేశాడు. ఇంకా ఇప్పుడు కొంతమందికి పడుతున్నాయి అంటున్నారు ఎండింగ్లో, బట్ అక్కడ చేసుకొచ్చేసాడు.
అదే అవునవును.
నాకు తెలిసి మూడేళ్లలో మాత్రం అందరికీ డబ్బులు పడ్డాయి. ఒకరోజు అటు ఇటుగా ముప్పై నలభై రోజుల వ్యవధిలో అందరికీ డబ్బులు పడిపోయినాయి, రుణమాఫీ డబ్బులు పడిపోయినాయి చాలామంది. అంటే పది ఒక లక్ష రూపాయలు అప్పు అంతకుముందు తీసుకుని ఉన్నటువంటి వాళ్ళు అప్పు వాళ్ళు కట్టేశారు. లక్ష రూపాయలు క్యాష్ వచ్చింది వాళ్ళకి. రెండు లక్షలకు రెండు లక్షలు వచ్చింది ఒక్కొక్కళ్ళకి. మూడు లక్షలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ఒక డ్వాక్రా మనిషి జీవితంలో ఇంతకుముందు అయితే గీతే పావలా వడ్డీ, సున్నా వడ్డీ అంటే ఒక ఐదు వేలు, పదివేలు, పన్నెండు వేలు వస్తే వామ్మో అనుకునే దశ నుంచి లక్షల రూపాయల డబ్బులు మిగిలినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజమైన ఆర్థిక ఆదాయం వాళ్ళ జీవితకాలం చెప్పుకోవడానికి తగ్గట్టు ఒక అమౌంట్ యాభై వేలు మినిమం,
అవును. హ్మ్.
ఏడాదికి కాదు ఐదేళ్లలో కలిపి యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు ఈ స్థాయిలో డబ్బులు మిగిలినాయి అంటే వాళ్ళు జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు కదా.
హ్మ్. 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 అవును.
ఆ తరహా అమౌంట్ ఇప్పుడు మళ్ళీ ఏమైనా చేస్తారా?
హ్మ్.
ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ డ్వాక్రా రుణమాఫీ గురించి ఆలోచిస్తున్నాం అన్నారు కాబట్టి ఈయన ఏమైనా అనౌన్స్ చేస్తారా?
హుహు. హ్మ్.
ఇది ఒకటి నెంబర్ వన్.
కానీ రైతు రుణమాఫీ అనేది కొంచెం సాహసం అవుతదా ప్రకటన?
రైతు రుణమాఫీ చేయడానికి చెప్పకపోవచ్చు, ఎందుకంటే చంద్రబాబు కూడా ధైర్యం చేయట్లేదు కదా, క్రిందసారి చేసి ఫెయిల్ అయ్యారు కదా.
అంటే ఆయన ఇప్పుడు చెప్పినా నమ్మరు.
అదే ఒకవేళ ఇప్పుడు చేస్తానన్నా కూడా చేసే ధైర్యం చేయట్లేదు.
ఒకసారి చేయలేదు కాబట్టి. హ్మ్.
ఎందుకంటే రైతులకు సంబంధించినటువంటి రుణాలని ఇక్కడ మనం గ్యారంటీ చెప్పలేము.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు నాకు పొలం ఉందనుకోండి, నేను వ్యవసాయం చేయను, కానీ యాజ్ పర్ పొలం యజమాని కిందన నన్ను రైతుగానే గుర్తిస్తుంది బ్యాంక్, నాకు లోన్ ఇస్తుంది.
అదే. హ్మ్. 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 హ్మ్.
చాలామంది ఏం చేస్తున్నారు ఇప్పుడు రాయలసీమలో ఉన్నటువంటి మ్యాక్సిమం లోన్ చూస్తే రైతు రుణాలు అంటే వందకి ముప్పై మంది రైతులు మాత్రమే నిజమైన రైతులు.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే కోఆపరేటివ్ బ్యాంక్స్ దగ్గర తీసుకునే వాళ్ళే రైతులు, మిగతాగా నేషనల్ బ్యాంకుల దగ్గర తీసుకునే వాళ్ళందరూ రైతు రుణాలు అనే పేరుతో తీసుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా భూ యజమానులు.
హ్మ్.
కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళ భూమి వాళ్ళు కౌలుకి ఇచ్చేస్తారు, లోన్ వీళ్ళు తీసుకుంటారు, తక్కువ వడ్డీ కదా తీసుకుని వీళ్ళు వేరే పర్పస్కి వాడుకుంటారు, టైమ్లీ కట్టేస్తారు వీళ్ళు.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
అట్లాగా డబ్బులు నడిచిపోతున్నాయి.
హ్మ్.
వీళ్ళకి రుణమాఫీ చేస్తే కూడా ఇప్పుడు మీరు నిజమైన రైతుకి రుణమాఫీ చేస్తానంటే వర్కౌట్ కాదు.
హ్మ్.
మళ్ళీ రుణమాఫీ అందరికీ చేస్తే క్రిందటిసారి అప్పుడు చంద్రబాబు గారి టైంలో ఎనభై వేల కోట్లు ఎంతో, ఇప్పుడు దగ్గర దగ్గరగా ఉంటుంది నలభై యాభై వేల కోట్లకు తక్కువే ఉండదు రుణాలకు సంబంధించి.
అబ్బో! హ్మ్. హ్మ్. అవునవును.
అంత తీర్చాలి అంటే అసాధ్యమైన పని.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అది చెయ్యాలంటే ఇవన్నీ తీసేయాలి, ఈ సంక్షేమ పథకాలన్నీ తీసేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి నవరత్నాలు కొనసాగిస్తూ అదనంగా రైతులకు సంబంధించి ఇప్పుడు క్రిందటిసారి పన్నెండున్నర వేలు చొప్పున ఐదేళ్లలో యాభై వేలు అన్నాడు కదా, అది తర్వాత దాన్ని పదమూడున్నర వేలు చేశానంటే అరవై రెండు వేలు ఇస్తున్నారు ఇస్తున్నా అరవై రెండున్నర ఇస్తున్నానని చెప్తా కేంద్రాన్ని కూడా కలుపుకొచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కేంద్రం ఆరు వేలు అదే కొనసాగిస్తుంది.
హ్మ్.
కాబట్టి ఈయన పన్నెండు ఏది ఏడున్నర వేలే కదా అవుతుంది, మేబీ ఈయన ఏమన్నా ఇరవై వేలు ఇస్తానని చెప్తాడేమో, అంటే దాంతో కూడా కలుపుకుని అప్పుడు ఆరు వేలు ఆళ్ళే పద్నాలుగు వేలు ఈయన ఇవ్వడం అవుతుంది.
హ్మ్. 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 అవును. అవును.
ఎందుకంటే చంద్రబాబు ఆ మొక్క చెప్పాడు.
హ్మ్.
లేదా బాబు కంటే కూడా ఎక్కువ అనుకుంటే పాతిక వేలు ఇస్తాను ఏడాదికి అని చెప్పచ్చు ఒకటి.
హ్మ్. అవును. హ్మ్.
రెండవది డ్వాక్రా ఏదైనా అదే తరహాలో ఏడాదికి ఇంతనే ఏమైనా ఇస్తానని చెప్తాడేమో, ఎందుకంటే ఇట్లాగ ఇన్ని లక్షలంటే కష్టం కాబట్టి ఏడాదికి ఒక పాతిక వేలు ఇస్తానన్న అట్లాగే ఏమైనా చెప్తే చెప్పాలి.
అవును. హ్మ్. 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 అంటే మాఫీలు చేయాలంటే ఇంకా ఆ రెండింటి మీదే ఉంది.
మాఫీ బదులు ఇలా
అదే ఒకవేళ డ్వాక్రా కానీ రైతు రుణాలు కానీ వీటినే టా
రైతులకు కానీ ఇంత ఇస్తాను డబ్బులు అంటే ఇతను చెప్తే నమ్ముతారు, ఇస్తానంటే ఇస్తాడనేది.
దాన్ని టార్గెట్ చేయాలి. గెలుపు అనేది మేనిఫెస్టోని ఆధారం చేసుకొని ఎంతవరకు డిసైడ్ అవుద్ది, ఎంతవరకు అంచనా వేసుకుంటారు ముందు?
గెలుపుకి మేనిఫెస్టో అన్నటువంటి point ten percent to fifteen percent ఉంటుంది.
అంతేనా?
మేనిఫెస్టోని చూసి ఓట్లేస్తారని నేను అనుకోను. అయితే అందులో మేనిఫెస్టోలో ఏదో ఒక పథకం క్యాచ్ అవుతుంది.
అది అంటే అందరికీ ఉపయోగపడేది ఏదో ఒకటి ఉంటుంది.
అది అట్లా క్రిందసారి డ్వాక్రా రుణమాఫీ బాగా క్లిక్ అయింది.
ఓకే.
అంతకుముందు రైతు రుణమాఫీ, అంతకుముందు రైతు డ్వాక్రా చంద్రబాబు గారి టైంలో రెండు ఫెయిల్ అవ్వడం అన్నటువంటిది మైనస్ అయింది ఆయన. జగన్మోహన్ రెడ్డి దాంట్లో నవరత్నాలను మొత్తం తొమ్మిది వాళ్ళకి ఎవరికి గుర్తులేదు, కానీ డ్వాక్రా మహిళలకు మాత్రం రైతు రుణమాఫీ అనేది, డ్వాక్రా మహిళల రుణమాఫీ ఒకటి, రైతులకు యాభై వేలు అనేది బాగా వెళ్ళింది జనంలోకి.
పింఛన్.
అలాగే వీళ్ళకి సంబంధించినంత వరకు సామాజిక పింఛన్ అనేటువంటి మూడు వేలు చేస్తానన్నది బాగా వెళ్ళింది.
సామాజిక పింఛన్లు.
ఆ మూడు వర్కౌట్ అయినాయి. ఆ మూడు కూడా సక్సెస్ఫుల్గానే చేసుకొచ్చాడు కాబట్టి ఇప్పుడు ఏదైనా చెప్తే నమ్ముతారు.
అంటే అక్కడికే రెండు మూడు వర్గాలు కవర్ అయిపోతాయి, రుణమాఫీ, రైతులది, పింఛన్లది
రెండు రెండు కోట్ల మంది లెక్క వెళ్ళిపోతుంది అక్కడ.
వెళ్ళిపోతుంది. కానీ ఈ నవరత్నాల్లో ఒక కుటుంబానికి లేదంటే ఏ మధ్యతరగతి వర్గాలు అందరూ మిక్స్ అయిపోయారు కాబట్టి కావాల్సినవి అన్నీ చేసేసారు. ఒక చదువుకోవడానికి అమ్మఒడి కానీ, అలాగే ఇల్లు ఇచ్చేస్తున్నారు, ఆల్రెడీ ఒక దశ అయిపోయింది కదా, రైతులకి ఇది కానీ అన్నీ వచ్చేసినాయి. ఇంత ఇంతకు మించి ఒక కుటుంబానికి ఒక మనిషికి కావాల్సింది, అర్హు అర్హుడైన మనిషికి కావాల్సింది ఇంతకు మించి ఏమి ఇవ్వడానికి ఉంటుంది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో కొత్తగా?
అందుకే చెప్తుంది రైతుకి సంథింగ్ లంసమ్ అమౌంట్ పాతిక వేలు రేంజ్ కానీ, డ్వాక్రా మహిళలకు ఒక ఇరవై వేలు ఏడాదికి అని కానీ చెప్పగలగాలి. ఇళ్లకు సంబంధించి ఇప్పటికి పూర్తిగా అలా మొత్తం అనుకున్నట్టు అవి పూర్తి చేస్తానని హామీ ఇవ్వాలి.
అదే దశల వారీగా అన్నారు కదా.
అంటే ఇప్పుడు జనాలు నమ్మాలి కదా. ఇంతకుముందు అయితే కనుక చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఆ ఇళ్ళు ఉన్నాయి కదా, టిడ్కో ఇళ్ళు ఏమైపోయినాయి ఇన్ని రోజుల పాటు, ఇప్పుడు ఈ ఇళ్ళు వచ్చాక ఇస్తున్నారు నాలుగేళ్ల తర్వాత.
అవును అవును.
అట్లాంటి పరిస్థితి కాకుండా మళ్ళీ జగనే వస్తే కనుక మేము మళ్ళీ వస్తే ఈ పూర్తి చేస్తాం. ఇప్పటికి ఎన్ని అయినాయి? కేంద్రానికి చెప్పిన లెక్క తొమ్మిది లక్షలు, అధికారికంగా డబ్బులు రిలీజ్ చేసింది కేంద్రం ఏడు లక్షలు,
మొత్తం ఎంత? ముప్పై ఏడా?
ముప్పై ఒక్క లక్షలు చెప్పారు.
ముప్పై ఒక్క లక్షలు.
చేతికి కాగితాలుగా ఇచ్చినటువంటిది ఇరవై ఒక్క లక్షలు
అదే పట్టాలు ఇచ్చేసినాయి.
పట్టాలు ఇచ్చేసినాయి. కాబట్టి ఇంకో పది లక్షలు చేతికి కేంద్రం శాంక్షన్ చేసిన ఇరవై ఒక్క లక్షలు అనమాట టోటల్గా ఆంధ్రప్రదేశ్.
ఓకే ఓకే.
ఆ ఇరవై ఒకటి ఇచ్చేస్తారు. ఆ ఇరవై ఒకటికి సంబంధించిన దాంతోపాటు ఇంకో పది లక్షలు కూడా మేము క్లియర్ చేస్తాం.
అంటే మళ్ళీ అధికారంలోకి వస్తే
అంటే పేదవాడికి ఇల్లు లేని పేదవాడు అనేవాడు ఉండనివ్వను నెక్స్ట్ ఎలక్షన్స్ ఇచ్చేటప్పటికి ఇరవై తొమ్మిదికి అని చెప్పచ్చు, నమ్ముతారు కూడా.
మళ్ళీ అధికారంలోకి వస్తే అవి క్లియర్ చేస్తాను. మధ్యతరగతి వాళ్ళ గురించి అన్ని మేనిఫెస్టోలు ఆలోచిస్తారు.
ఇప్పుడు దీంట్లో మధ్యతరగతికి సమస్య ఉందంటే మధ్యతరగతి కూడా పేదవాళ్ళ రికార్డులోకి వెళ్ళిపోయారు.
కొంతమంది మరీ వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఉన్నారులేండి అందరూ.
నిజమైన మధ్య వాళ్ళెవరు అబౌవ్ ఫైవ్ ల్యాక్స్ సంపద ఉన్నాడు, వాళ్ళకి ప్రభుత్వాలు ఏమీ చేయలేవు.
అదే అదే
ఈ ప్రభుత్వమే కదా, ఏ ప్రభుత్వం ఏమీ చేయలేదు, కేంద్రం కూడా ఏం చేయలేదు.
చేయలేము అంటే చేస్తే కేంద్రం చేయాలేమో.
అయితే వీళ్ళు ఏం చేశారంటే దాంట్లో తెలివిగా ఆయుష్మాన్ భారత్ కార్డులు ఉన్నాయి కదా, ఇరవై లక్షల రూపాయలని ఇప్పుడు ఈయన ఆరోగ్యశ్రీ అని ఇరవై అవి మధ్య తరగతి వాళ్ళకి ఇస్తున్నారు ఈ మధ్యన వీళ్ళకి వెళ్ళి కార్డులు
హ్మ్. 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 అవును. ఇస్తున్నారు. అవును. అంటే వైట్ రేషన్ కార్డ్ లేకపోయినానా?
లేకపోయినా కూడా వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇరవై లక్షల రూపాయల దాకా మీకు సదుపాయం ఉందని చెప్పేసి కార్డులు ఇస్తున్నారు, ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి ఇస్తున్నారట.
అవునా? ఓకే. హుహు. హ్మ్.
కాబట్టి తద్వారా వాళ్ళకి అదొక బెనిఫిట్ అవుతుంది అనమాట, అది మంచి బెనిఫిట్.
అదొక అదొక బెనిఫిటే. గెలుపు డిసైడ్ అవ్వకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావాలంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇల్లు పది లక్షలు కానీ ఇలా కొనుక్కొని ఇవి మళ్ళీ ఆయన ఏమన్నా తీసుకొస్తాయా? రేపు ఒక పది లక్షల మంది జనాభాను గ్యాదర్ చేస్తున్నారా ఆ సభలో అంటున్నారు. అంత అంత హైలైట్ చేయాల్సిన అవసరం ఏముంది అనేది?
అంటే బేసిక్గా మేనిఫెస్టో అంటున్నారు కాబట్టి అది అందరి దృష్టిలోకి వెళ్ళడం కోసం చేస్తారు. ఇంకోటి ఏంటంటే లోకేషు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీళ్ళు రకరకాల సభలు పెడుతున్నారు.
ఉమ్.
వీళ్ళకేంటి అంతమంది ప్రచారకర్తలు ఉన్నారు. ఒక పక్కన చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, రేప మాప బాలకృష్ణ, ఎల్లుండి భువనేశ్వరి, ఇట్లాగ తిప్పుతారు.
అవును. అవును. ఉమ్.
వాళ్ళకి సోర్సెస్ బోల్డ్ అని ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
వీళ్ళకి ఒక్కడే కదా.
ఉమ్.
ఇదివరకు అయితే విజయమ్మను, షర్మిల వీళ్ళు తిరిగేవాళ్ళు, ఇప్పుడు అట్లా లేదు కాబట్టి తన మీదనే డిపెండ్ అవ్వాలి టోటల్.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి తన మీదనే డిపెండ్ అయ్యేటటువంటి సందర్భంలో భారీ సభలు ఇప్పుడు మీరు చూస్తే ఇంతవరకు జగన్ది భారీ సభలు తప్పించి ఇట్లా జిల్లాల వారి ఇప్పుడు లోకేష్ చూస్తే జిల్లాకు ఒక మూడేసి నాలుగేసి సభలు పెట్టేస్తున్నాడు, ఉమ్మడి జిల్లాలో చూసుకుంటే అట్లా చేసుకుంటూ వెళ్తున్నాడు.
ఉమ్. అవును. ఉమ్, అవును. ఇప్పుడు అవును. ఉమ్.
అంటే పవన్ కళ్యాణ్ కూడా గోదావరి జిల్లా ఇవన్నీ విపరీతంగా తిరిగి అయిపోతున్నాడు.
శంఖారావం. ఉమ్.
వాళ్ళతో పోల్చుకుంటే ఇతని కాన్సన్ట్రేషన్ ఏంటంటే ఇక ప్రాంతీయ సమావేశాలు అంతే.
అంటే రాయలసీమ జిల్లా అనంతపురం జిల్లాని ఎంచుకోవడానికి ఏమన్నా కా స్పెషల్ రైజ్
అట్లా ఏం లేదు, ఒక్కొక్క రీజన్కి ఒక్కొక్కటి పెట్టుకున్నారు. మొన్న అక్కడ పెట్టారు,
అంటే ఇప్పుడు భారీ సభ అయితే అక్కడే మేనిఫెస్టో అక్కడే కదా, ఇంకా తర్వాత ఏముండదు కదా.
మీకు మొన్నటి కూడా అట్లాగే పెట్టారు భారీ సభలే, మూడు నుంచి ఐదు లక్షల మంది జనం.
ఉమ్, ఉమ్. ఉమ్. కానీ దీనికి పది లక్షలు అంటున్నారు, అంటే మేనిఫెస్టో ఉంది కాబట్టి.
వాళ్ళు ఈ కూడా అట్లాగే అన్నారు పదని.
ఉమ్.
ఫైనల్గా వచ్చేటువంటిది మూడు లక్షలు కెపాసిటీ లెక్కేసుకోవాలి మనం.
ఉమ్. అంటే మేనిఫెస్టో విడుదల చేయడం అక్కడ
ప్రతిసారి అట్లా చేసుకుంటూనే పోతూనే ఉంటారు అంతే.
నవరత్నాల్లాగే సింపుల్గా ఉంటుంది అనుకోవచ్చు సార్. ఎందుకంటే ఇది వచ్చిన తర్వాత ఒక రకంగా టీడీపీ కూడా అదే దారిలోకి వచ్చిందేమో, సూపర్ సిక్స్ అని. లేదంటే ఇంతకుముందు ఆరు వందల పథకాలు పెద్ద పుస్తకం అనేవారు, కానీ ఇంతకుముందు ఎప్పుడు పుస్తకాలే రిలీజ్ చేసేవారు నాకు తెలిసి.
ఇప్పుడు కూడా పుస్తకమే ఉంది, ఇప్పుడు కూడా తెలుగుదేశం పుస్తకమే నడుస్తుంది.
ఇప్పుడు సింపుల్. అవునా? అంటే సూపర్ సిక్స్ అని చెప్పి ఆరు పథకం
సూపర్ సిక్స్ అనేది ఆరు పథకాలదేమో జనానికి అట్రాక్ట్ అయ్యేటట్టు, మిగతా అది డీటెయిల్డ్గా మళ్ళీ మేనిఫెస్టో ఉంది.
అంటే నవరత్నాల.
ఇంకోటి అసలు ఇంతవరకు పవన్ కళ్యాణ్ అందులో యాడ్ చేయలేదు కదా,
అదే రేపొద్దున అంటే ఫుల్ ప్లెడ్జ్డ్ మేనిఫెస్టో వచ్చిందని అంటే jagan గారిది అలాగే ఉంటుందా?
అంతే
నవరత్నాల్లో ఎలాగ తొమ్మిది పెట్టారు ఈ ఈ ఏడాది కూడా, ఈసారి కూడా
అంతే ఉండొచ్చు. ఆయన చూసి వీళ్ళు ఫాలో అయ్యారు కాబట్టి ఈయన మళ్ళీ మార్చుకోవడం ఎందుకు?
ఏమైనా తగ్గిస్తారంటారు నెంబరు తొమ్మిది కాకుండా?
లేదంటే ఇంకా ఈ కొనసాగిస్తూ అదనంగా ఏమన్నా చేస్తారేమో చూడాలి.
దాని వాల్యూ ఏమన్నా పెంచ. ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పటివరకు డీబీటీ అంటే కేంద్రం కూడా ఇస్తుంది అనుకోండి, నేరుగా డబ్బులు ఇవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వచ్చిన తర్వాత చేశారు. ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తారా? అలా కాకుండా ఏమన్నా వస్తు రూపంలో కానీ ఇంటికి కావాల్సిన ఇచ్చే ఆలోచన అటువంటిది ఏమన్నా చేసేది బాగుంటుందా?
ఇంటికి ఆల్రెడీ ఇచ్చేస్తున్నారు కదా, క్యాష్గానే ఇస్తున్నారు ఇంటికి.
క్యాష్ కాకుండా నేను అనేది క్యాష్
అంటే ఇంటికి రా మెటీరియల్ కూడా ఇస్తున్నారు, ఇసుకని సిమెంట్ అని ఇట్లాగా అంతే ఉంటాయి. అంతకుమించి ఇంకా విడిగా చేసేది ఏమి ఉండదు. ఇంకోటి అట్లా ఇవ్వడం వల్ల దండగ తప్పించి ఏం లేదు.
రేషన్
ఇప్పుడు ఒక ఇంటోడికి ఒక రకమైన అవసరం ఉంటుంది, ఇంకో ఇంటోడు ఇంకొక రకంగా ఆలోచిస్తాడు. క్రిస్టియన్స్ ఒక రకమైనటువంటి లుక్ కావాలనుకుంటారు, ముస్లిమ్స్ ఒక రకమైన లుక్ కావాలనుకుంటారు.
హిందూస్ ఒక రకమైన రకమైన లుక్ కావాలనుకుంటారు. వీళ్ళు డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు కొనుక్కుంటే బాగుంటుంది, కానీ వాళ్ళు తీసుకొచ్చి ఇస్తే ఈ మతం వాళ్ళకి అది నచ్చకపోవచ్చు, ఆ మతం వాళ్ళకి ఇది నచ్చకపోవచ్చు. తీసుకొచ్చుకుని వేస్ట్ ఎందుకు? ప్లస్ దాంట్లో మళ్ళీ బ్రోకర్లు, దానికి ఒక కాంట్రాక్ట్లు, ఈ తతంగం అంతటికంటే కూడా డబ్బులు ఇచ్చేయడమే బెటర్. అది అట్లాగే ఈయన ఇవ్వట్ల, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ఆ డబ్బులు.
అవును, నేరుగా వాళ్ళ అకౌంట్లోకి వస్తాయి. రేపు చూద్దాం. మొత్తానికి మేనిఫెస్టో అయితే విడుదల కాబోతోంది వైసీపీది, జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయబోతున్నారు. ఎలా ఉంటుంది? నవరత్నాలను మించి ఆకట్టుకుంటుందా ప్రజల్ని? దాని ఫలితం, దాని ప్రభావం ఏ విధంగా రేపు ఎన్నికల ఫలితాల మీద చూపిస్తుంది, వేచి చూద్దాం.